Arunachal Shiva Arunachal Shiva.
Shri గురుభ్యో నమః. పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారా? నేను ఒక చిన్న మంత్రశాస్త్రంలో ఒక చిన్న విషయాన్ని చెబుతాను. ఇదంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. మనకు ప్రాచీన సిద్ధాంత ప్రకారం శ్రీనివాస విద్యా పారాయణము అనేది ఒకటి ఉంటుంది. పురుష సూక్తాన్ని స్త్రీ సూక్తాన్ని సంపుటీకరణం చేసి చదివినట్లయితే దాన్ని శ్రీనివాస విద్యాపారాయణం అంటారు. దానితో పాటు నారాయణ కవచ పారాయణం, ఈ రెండు కలిపి శ్రీ సూక్త పురుష సూక్త సంపుటీకరణం, నారాయణ కవచం, ఈ రెండింటినీ కలిపి శ్రీనివాస విద్యాపారాయణం అంటాం. అయితే ఇది రెండు రకాలు. మొదటి 15 రోజులు అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత పాడ్యమి రోజు వద్ద నుండి చతుర్దశి వరకు వచ్చేటువంటి యొక్క పక్షాన్ని శుక్లపక్షము అంటారు. ఆ తర్వాత పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి యొక్క పాడ్యమి వద్ద నుండి చతుర్దశి వరకు ఉండేటువంటి యొక్క పక్షాన్ని కృష్ణపక్షము అంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది, శుక్లపక్ష విధానము, కృష్ణపక్ష విధానము. మొదటి 15 రోజులు శుక్లపక్ష విధానంలో పారాయణం చేయాలి. రెండవ పక్షంలో రెండవ కృష్ణపక్షం పారాయణం చేయాలి. ఆ పారాయణం అనంతరం నారాయణ కవచం అనే పారాయణం ఉంటుంది. ఈ శుక్లపక్ష విధానంలో 15 శ్లోకాలు ఉంటాయి. తర్వాత నారాయణ కవచంలో 42 శ్లోకాలు ఉంటాయి. ఇది చాలా తేలికగా ప్రతి వాళ్ళు చేయవచ్చు. కాకపోతే చాలా స్పష్టంగా ప్రతి అక్షరము కూడాను మనము ఆ పదము పలికేటప్పుడు చాలా స్పష్టంగా పలికితేనే దాని యొక్క ఫలితం వస్తుంది. ఎంత బీదరికంలో అయిన వాళ్ళు కూడాను, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడాను, వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నట్టయితే ఈ యొక్క పారాయణాన్ని శుక్లపక్షము కృష్ణపక్షము ఈ రెండు పక్షాలు అంటే సుమారుగా నెల రోజులు పాటు ఈ పారాయణం కనుక చేసినట్టయితే వాళ్లకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దీనికి ప్రత్యక్ష సాక్షిని నేనే.
నేను చాలామంది అడిగినప్పుడు నేను ఈ యొక్క విధానాన్ని చెప్పాను. ఆ విధానాన్ని వాళ్ళు ఆచరించి వాళ్ళు తొందరలోనే, అంటే మనకు ఎక్కడి నుంచో ఏవో డబ్బులు వస్తాయని కాదు, మనం చేసే వృత్తి ఏదైతే ఉన్నదో ఆ వృత్తిలో మనకు సరి అయిన అవగాహన లేకపోవడం వల్ల కానివ్వండి, ఆ కలిసి రాకపోవడం వల్ల కానివ్వండి, ఏది ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇబ్బందులు కనుక ఉన్నట్టయితే, ఆర్థికంగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నట్టయితే ఆ యొక్క అమ్మవారి దయ వల్ల, ఆ లక్ష్మీ కటాక్షం దయ వల్ల, ఈ శ్రీనివాస విద్యా పారాయణ చేయటం వల్ల మనలోకే ఎక్కడి నుంచో రావు, మనలోకే కొత్త ఆలోచనలు వచ్చి మనం ఒక లైన్లో వెళ్తుంటే ఆ లైన్ తప్పు అని కనుక అనుకున్నట్టయితే ఆ మనసులో మనకు ఇంకొక మార్గం చూపిస్తుంది ఆ అమ్మవారు. ఆ విధంగా సత్వర ఫలితము ఇచ్చేటువంటి యొక్క పారాయణమే శ్రీనివాస విద్యా పారాయణం. కాబట్టి దీన్ని అందరూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు ఈ పారాయణాన్ని చక్కగా తప్పకుండా శ్రద్ధ భక్తితో ఎటువంటి యొక్క భగవత్కార్యం చేయాలన్నా శ్రద్ధ భక్తి మనకు అవుతుంది, ఈ పారాయణం చేస్తున్నాము తప్పకుండా అవుతుందని మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని తదేక లగ్నంగా చేస్తే తప్పకుండా మీకు మొదటి 15 రోజుల్లోనే మీ మనసుకు మీకే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామండి, ఈ రోజు గడవడమే కష్టంగా ఉంది మాకు, మరి ఎందుకు మేము ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము, గ్రహస్థితి బాగలేదా, లేకపోతే ఇంకేదన్నా చేయాలన్నా, మా జాతకం ఇట్లా అయింది అని నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇమ్మీడియట్గా రెమెడీ ఏదైతే ఉందో అది శ్రీనివాస విద్యాపారాయణం. పైసా ఖర్చు లేని పని, ఎవరికి వాళ్ళు సొంతగా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో నియమాలు ఏమిటంటే శ్రద్ధగా చేయాలి. ప్రతినిత్యం ఒకే చోట కూర్చొని స్నానం చేయంగానే శుభ్రమైన వస్త్రములు ధరించి దేవుని దగ్గర దీపారాధన చేసి ఒక్కసారి మీ మనసులో కోరిక సంకల్పం చెప్పుకోవాలి. వ్యాపారంలో కానీ ఇంకా ఏ విషయంలో నాకు మంచి ధనలక్ష్మి కావాలి, లక్ష్మీ ప్రసాదం కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని పారాయణం మొదలు పెట్టడం ప్రారంభం చేయండి. మీకు మొదటి 15 రోజుల్లోనే తప్పకుండా మీకు, అంటే ఒక్కసారిగా మీకు ఏవో పారాయణం చేయంగానే ఏదో రోజుకో లక్షల లక్షలు వస్తాయి కాదు, మీకు క్రమేపీ మీకే అర్థమవుతుంది ఈ యొక్క శ్రీనివాస విద్యా పారాయణానికి ఉన్నటువంటి మహత్యం. ఇది చేసిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత, అంటే సుమారుగా 6 నెలలు కానీ అట్లా 6 నెలలు దాటిన తర్వాత మీకు కనుక వీలైతే శ్రీనివాస విద్యా హోమము అనేది ఒకటి ఉంది, హోమ విధానం అంటారు. ఆ హోమ విధానం కనుక చేసుకున్నట్టయితే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రతి వాళ్ళకి కావాల్సిందంటే లక్ష్మీ కటాక్షం కావాలి. డబ్బు ఉంటేనే ఏ పనైనా చేయగలరు. ఉదయం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతినిత్యం కూడా డబ్బుతోనే పని ఉంది. కాబట్టి పాలు కావాలన్నా కూరగాయలు కావాలన్నా ఏది దేనికి డబ్బు అవసరం లేదు చెప్పండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో నమస్కారం చేసుకొని లక్ష్మీదేవికి ప్రార్థన చేసి శ్రీనివాస విద్యా పారాయణం చేయండి, మంచి ఫలితాలు పొందండి. ఒకవేళ మీరు కనుక శ్రీనివాస విద్యా పారాయణం చేయలేము అనుకునే వాళ్లకు నేను వారి యొక్క గోత్రనామాలు, పేరు అవన్నీ కనుక నాకు ఇచ్చినట్లయితే, నాకు తెలియజేసినట్టయితే నేను వారి పేరు మీద తప్పకుండా శ్రీనివాస విద్యా పారాయణం మీరు ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు, 15 రోజులు చెప్తే 15 రోజులు, నెల రోజులు చెప్తే నెల రోజులు, మీరు ఎన్ని రోజులు కాకపోతే ఏంటంటే కంటిన్యూగా చేస్తే ఒక నెల పాటు మీకు సత్ఫల ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ ప్రకారంగా కూడా ఆన్లైన్ ద్వారా నేను చేస్తూ మీకు వీడియో కాల్ ద్వారా మీరు అక్కడ కూర్చుంటారు. నేను వీడియో కాల్ ద్వారా ఆ పారాయణాన్ని నేను చేసి మీ గోత్రనామాలు ఇంతంటే సుమారుగా ఒక 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది ఈ శ్రీనివాస విద్య పారాయణం చేయటం. మీరు స్వయంగా మీరు చదువుకుంటే చాలా ఫలితం వస్తుంది. అలానే మీ పేరు మీద మేము చదివి మేము చదువుకునేటప్పుడు మీరు లైవ్లో చూస్తూ మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆ శ్రీనివాస విద్యా పారాయణం విన్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నా పేరు ఫణి శర్మ. నెంబర్ 9603280769. ఈ నెంబర్ కాల్ చేయండి.
అరుణాచల శివ అరుణాచల.